హాయ్ అందరికీ, welcome back to our channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట vijayawada వెళ్దాము అని చెప్పేసి, ఇన్నాళ్ళకైతే కుదిరింది. ఇది సాటర్డే రోజు ఈవినింగ్ vlog అండి. అయితే అమ్మవారికి చీర పెట్టాలి అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి shopping అయితే వచ్చాను. మా friends కూడా మాతో వస్తానని చెప్పారు. సో తను కూడా చీర తీసుకుందనమాట. అయితే చీర తీసుకున్న తర్వాత పైన షాప్కి కూడా వెళ్ళానండి, ఏమైనా కొత్త డ్రెస్ మెటీరియల్స్ ఏమన్నా వచ్చాయేమో అని చెప్పేసి. అయితే బయటకు వచ్చిన తర్వాత పార్లర్కి అయితే వచ్చాను. చాలా రోజులు అయింది ఐబ్రోస్ చేసుకొని అని. అయితే ఐబ్రోస్ చేసుకోవడానికని నేను లోపలికి వెళ్ళాను అనమాట. బయటకు వచ్చి చూసేసరికి ఫుల్ వర్షము. ఇంక ఈ గ్యాప్లో మా హస్బెండ్ మా అన్నయ్య అయితే స్నాక్స్ తీసుకొచ్చారండి వేడివేడిగా. ఇంకా బయట వర్షం పడుతుంది, మేమేమో స్నాక్స్ తిన్నాము కూర్చొని. ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇది సండే రోజు ఎర్లీ మార్నింగ్ అండి. అయితే సెవెన్ థర్టీకి మా ట్రైను. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచి స్నానం చేసి ఇళ్ళన్నీ తడిగుడ్డ పెట్టేసి ఇంకా కొంచెం బూస్ట్ అయితే కలిపానండి. అయితే సంవత్సరంలో మేము నాలుగైదు సార్లన్నా vijayawada వెళ్తాము. మరి vijayawadaలో ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు వెళ్తారో కామెంట్ చేయండి. నా ఫ్రెండ్ నాకు ఉదయం ఫోన్ చేసింది అనమాట. తనది vijayawadaే. తను వెళ్ళి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుందంట vijayawadaలో ఉండి కూడా తను vijayawada అమ్మవారి గుడికి అయితే వెళ్ళట్లేదు. ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు కదా, అంతే దగ్గరుండేసరికి ఇక్కడే ఉంది కదా ఎప్పుడైనా వెళ్దాం అనుకుంటాము, కానీ అస్సలు వెళ్ళలేము. అయితే వెళ్లే ముందు అన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకున్నానండి, నేను అన్నీ పెట్టుకున్నాను లేదా అని చెప్పేసి, మళ్ళీ ఏమన్నా మర్చిపోతే ఇబ్బంది అవుతుందని. సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయన్నమాట. మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి మార్నింగ్ టైం సెవెన్ అయిందండి. ఇంకా మా హస్బెండ్ ఇంకా అన్నీ లాక్ చేసుకొని అయితే మేము స్టార్ట్ అయ్యాము. అయితే నైట్ నుంచి ఫుల్ వర్షము, మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వర్షం తగ్గుతుందని. దేవుడా దేవుడా ప్లీజ్ వర్షం తగ్గించు, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము అని చెప్పేసి దేవుడికైతే రాత్రి దండం పెట్టుకున్నానండి. నిజంగానే ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం లేదు, కాకపోతే రోడ్లన్నీ కూడా చాలా బురద బురదగా అయిపోయాయి. వర్షం పడితే వెళ్ళలేమేమో అనుకున్నాము. ఎలా అయినా సరే రెయిన్ కోట్ వేసుకుని అన్నా వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ దేవుడి దయ వల్ల చక్కగా వర్షం అయితే తగ్గిపోయిందండి. మాకు vijayawada టూ అవర్స్ లో అయితే చేరిపోతామండి. సో అందుకని ఎప్పుడు రిజర్వేషన్ అయితే చేసుకోము. అయితే జనరల్ టికెట్ కోసమని వెయిట్ చేసాము. జనరల్ టికెట్ తీసుకున్న తర్వాత స్టేషన్ లోపలికి అయితే వెళ్ళామన్నమాట. అయితే అప్పటికే చాలా మంది వెయిట్ చేస్తున్నారు, చాలా మంది vijayawada వెళ్ళే వాళ్ళే ఉన్నారనమాట. అయితే ఇంకా ట్రైన్ రావడానికి పావుగంట టైం ఉంది. ఈ గ్యాప్ లో ఏం చేద్దాం అని చెప్పేసి లొకేషన్ చూస్తే చాలా బాగుందండి. వర్షం పడింది కదా, కొంచెం మంచు అయితే పడుతూ ఉంది. అందుకని చెప్పేసి కొంచెం ఫోటోషూట్ ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ నాకు మా ఫ్రెండ్కి కూడా ఫొటోస్ అయితే తీశారు. ఈలోగా ట్రైన్ అయితే సిగ్నల్ ఇచ్చేసారండి, ట్రైన్ అయితే వస్తుంది. ఇంకా మాతో పాటు మా friends కూడా వస్తున్నారు, వాళ్ళు పాలకొల్లు నుంచి వస్తున్నారు అనమాట. అయితే ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదండి. అసలు ఎప్పుడు వెళ్ళినా కూడా ట్రైన్ చాలా ఖాళీగా ఉంటుంది. ఈసారి ఎందుకో అనమాట ట్రైన్ అయితే ఖాళీ లేదు. ఏంటి ఇంతమంది జనం ఉన్నారు అనుకున్నాను. అయితే మా ఫ్రెండ్ వాళ్ళు పాలకొల్లులో ఎక్కడం వల్ల మాకైతే కొన్ని ప్లేస్లు అయితే ఆపారనమాట. ఇదిగో అయితే మేము ఎక్కడ తప్పిపోయి వేరే భోగి ఎక్కేస్తామేమని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే తలుపు దగ్గర నుంచొని ఉన్నాడు చాలాసేపు. అయితే వాళ్ళు పాలకొల్లులో ఎక్కడం వల్ల మాకు ఒక నాలుగు ప్లేసులు అయితే దొరికాయండి. అయితే గుడివాడ వరకు నేను నా ఫ్రెండ్ కూర్చున్నాము. పోన్లే మా హస్బెండ్స్ నుంచున్నారని చెప్పేసి వాళ్ళకైతే ప్లేస్లు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాము. వాళ్ళైతే హ్యాపీగా ఇంకా ఫోన్ చూసుకున్నారనమాట. కనీసం పోన్లే మేము నుంచుంటామని కూడా అనలేదు. అయితే vijayawada రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ అయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మేము ఎక్కేసి పైకి వచ్చేసాము. వెనక్కి తిరిగి చూస్తే మా friends ఇంకా కిందనే ఉన్నారు. ఏం చేస్తున్నారు అంటే జనాలు తాకిడి ఎక్కువ ఉంది, అందుకే కింద ఉండిపోయాము అని చెప్పేసి అంటున్నారనమాట. ఫైనల్గా ఇదిగో మొత్తం మేము ఆరుగురు అనమాట. మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ vijayawada ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి. ఫైనల్గా ఈరోజు రీచ్ అయిపోయాను. I'm so happy. అసలు నాకు చాలా వైబ్రేషన్ ఫీల్ వచ్చింది, చాలా పాజిటివ్ ఎనర్జీ కూడా వచ్చింది. మీలో ఎంతమంది ఈ సండే అమ్మవారిని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. అయితే చాలా క్రౌడ్ ఉంది, ఎప్పుడు వెళ్ళినా ఇంత క్రౌడ్ ఉండదన్నమాట. సో ఏంటి ఇంత క్రౌడ్ ఉంది అని చెప్తే అప్పుడే తెలిసిందండి ఈరోజు bonalu అని చెప్పేసి. అలానే అమ్మవారికి ashadam saree తీసుకొస్తున్నారంట. అసలు నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత మంచి రోజున నిజంగా అమ్మవారు తన దర్శనం నాకు ఇచ్చారంటే నేను నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అండి. ఇంకా లోపల దర్శనం కూడా అంటే చాలా అంటే చాలా బాగా అయిందండి. నేను saree ఇవన్నీ తీసుకెళ్ళాను కదా, సో అవన్నీ కూడా పంతులు గారు తీసుకొని మంచిగా కుంకుమార్చన చేసి నాకు కుంకుమ, మూడు నిమ్మకాయలు, ఒక తాడు ఇవన్నీ ఇచ్చారండి, బ్యాంగిల్స్. నిజంగా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బయటకు వచ్చి చూసేసరికి అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. నిజంగా ఇవన్నీ చూస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. అయితే ఇక్కడ ఈ పక్కన తులాభారం కూడా ఉందండి. యాక్చువల్లీ ఏంటంటే నాతో పాటు వచ్చి నా ఫ్రెండ్ అమ్మవారికి prasadham చేసి నైవేద్యం కింద పెట్టి అక్కడ ఉన్న భక్తులకి పంచాలి అనుకుందంటండి. సో తనైతే వన్ కేజీ వరకు పులిహోర అయితే చేసి తీసుకొచ్చిందండి. ఆ లోపల పెట్టడానికి అవ్వలేదు, బయట తులాభారం వేసే దగ్గర అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టి ఇంకా అక్కడ వచ్చే భక్తులందరికి కూడా తను పెట్టిందండి. నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది తను పెడుతూ ఉంటే, అయ్యో నేను కూడా చేసి ఉంటే బాగుండు అనిపించింది. నెక్స్ట్ టైం కుదిరితే తప్పకుండా అయితే చేస్తానండి. లాస్ట్ టైము ఇంచుమించు నేను temple కి వచ్చినప్పుడు నేను ఛానల్ కూడా స్టార్ట్ చేయలేదండి. అప్పుడే ఇంకా మొదలు పెడదాం అనుకున్నాను. ఇప్పటికి నా మన ఫ్యామిలీ వచ్చేసి థర్టీ కే. నిజంగా నన్ను చూసి చాలా మంది గుర్తుపడుతున్నారండి. ఇద్దరైతే నా దగ్గరకు వచ్చి మాది ఒంగోలు అంటే మీరు ఫుడ్ వీడియోస్ చేస్తారు కదా, ఇంకా చాలా వీడియోస్ చేస్తారు కదా, మీ వీడియోస్ బాగుంటాయి అన్నారు. వేరే వాళ్ళు నేను లైన్లో వెళ్తూ ఉంటే, మేడం మిమ్మల్ని మేము యూట్యూబ్లో చూసాము, ఇన్స్టాగ్రామ్లో చూసాము, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, కంటిన్యూ చేయండి అని చెప్పేసి ముగ్గురు వచ్చారండి. నిజంగా నేను చాలా షాక్ అనమాట. చాలా చోట్లకు వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా నన్ను గుర్తుపడుతున్నారు. కానీ టెంపుల్లో ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి, ఎక్కడో ఒంగోలు నుంచి వచ్చి, ఎక్కడో రాయలసీమ నుంచి వచ్చి వాళ్ళందరూ నన్ను పలకరిస్తూ ఉంటే తెలియని ఫీలింగ్. ఇదంతా అమ్మవారి దయే.
మనం కష్టపడితే success అనేది ఎన్ని రోజులు పట్టినా success అయితే తప్పకుండా వస్తుంది. అది ఈ రోజు అయితే ఖచ్చితంగా నేను చెప్తున్నానండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను చేసే వీడియోస్కి థర్టీ కే ఫ్యామిలీ అవుతారని. ఇంకా కష్టపడతాను, ఇంకా మంచిగా చేస్తాను. నేను ఎన్ని మంచి వీడియోస్ పెట్టినా నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు, అవి కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటానండి. అయితే ఇలాంటి ఉమ్మడి కుటుంబాలు చూసినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా లాస్ట్లో వెళ్లే ముందు prasadham అయితే పెట్టారండి, చక్కెర పొంగలి. ఇంకా అవి తినేసి బయటకు వచ్చేసరికి వన్ థర్టీ అయింది. అప్పటికి ఇంకా సారి తీసుకొస్తూనే ఉన్నారండి, ఈవినింగ్ వరకు తీసుకొస్తూనే ఉంటారంట. ప్రసాదాల కౌంటర్ దగ్గర ప్రసాదాలు తీసుకొని మేమైతే రిటర్న్ అయిపోయామండి.
జనం.
ఎక్కడికి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. Bye bye, thank you for.